ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ఎరుకుల సేవా సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడు మేడా పోతురాజు ఆధ్వర్యంలో గరికపాడు గ్రామం నందు శ్రీ శ్రీ ఏకలవ్య మహారాజు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ఎరుకుల సేవా సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడు మేడా పోతురాజు, రాష్ట్ర అధ్యక్షుడు దేవరకొండ శంకర్రావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కుంభ వెంకటకోటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏకలవ్య పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. ప్రతి మాట తుపాకి తూట, మన కండగ ఎరుకల జెండా. ప్రతి ఒక్కరు సైనికులయ్యి పిడుగల్లే అడుగులు వేద్దాం. ప్రతి ఒక్కరు సైనికులయ్యి పిడుగల్లే అడుగులు వేద్దాం. ఇక ఎందుకు రాదో చూద్దాం మన జాతికి రాజ్యాధికారం. ఏకలవ్య పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. ప్రతి మాట తుపాకి తూట, మన కండగ ఎరుకల జెండా.